వీరు కృప పొందుకున్నారంట. They got the grace of God. Amen. ఆ సర్వోన్నతమైన దేవుని కృప, ఆ దేవుని దృష్టి. ఈ దినాల్లో దేవుణ్ణి చూడాలంటే చూడడానికి లేదు చాలా మందికి, దర్శించాలంటే దర్శించడానికి లేదు చాలా మందికి. ఈ దినాల్లో దేవుడి కోసం పరితపించిపోతున్నారు, నడిచి వెళుతున్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, దానాలు చేస్తున్నారు, ప్రాణాలు పెడుతున్నారు, శరీరాలు కోసుకుంటున్నారు, అక్కడ అగ్నిగుండంలో దూకుతున్నారు, నీళ్ళల్లో మునుగుతున్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అద్భుతమైన విషయం చెప్తున్నానండి, దేవుని దర్శనం కోసం పరిగెడుతున్న ఈ దినాలలో, పరిగెడుతున్న ఈ ప్రజల మధ్య దేవుడు తన ప్రజలను దర్శించడానికి ఆయనే మన మధ్యకు దిగి వచ్చాడు. ఆయనే ప్రకటిస్తున్న యేసే చప్పట్లు కొట్టండి. ఈ రాత్రి దేవుడు నిన్ను దర్శిస్తాడు. నువ్వు పరిగెత్తి దేవుడి కోసం వెళ్ళావేమో, దేవుడు ఎక్కడున్నాడని వెతుకుతున్నావేమో, దేవుడు మాట్లాడితే బాగుండు అనుకున్నావేమో, దేవుడు కార్యం చేస్తే బాగుండు అనుకున్నావేమో, ఈ పరిస్థితి నుంచి విడిపిస్తే బాగుండు అనుకున్నావేమో, నువ్వు ఎక్కడికి పరిగెత్తనవసరం లేదు. ఈ రాత్రి పెద తుమ్మిడిలో ఈ క్రీస్తు దర్శనములో దేవుడే డైరెక్ట్ గా నిన్ను దర్శించబోతున్నాడు.
బాగా చదువుకున్నాను, డబ్బులు సంపాదించాను, పేరు పరపతి అన్నీ ఉన్నాయి. కానీ నేను మరణానికి వెళ్ళే పరిస్థితుల్లో నా జీవితం దుర్భరమైపోయి, నా జీవితం అంతా తిరగరాయబడిపోయి పాడైపోతున్న పరిస్థితుల్లో నన్ను దర్శించాడు ఒక దేవుడు.
చప్పట్లు కొడుతూ.
ఆ దర్శనమిచ్చిన దేవుడి కోసం ప్రకటించడానికి రాత్రి మీ మధ్యలో నిలబడ్డాను నేను. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దర్శిస్తాడు. నీకు ఉంటాయి దేవుడు ఎక్కడున్నాడు, నీకు ఉంటుంది దేవుడు ఎలా ఉంటాడు. అయితే ఈ రాత్రి నువ్వు నమ్మగలిగితే ఆ దేవుని దర్శనం నువ్వు పొందుకొనుదువు గాక. నీ పక్కన వారికి చెప్పండి, ఏ భేదం లేదు ఆయనకని చెప్పండి. చెప్పండి అమ్మా, చెప్పండి, చేకండి ఇచ్చి ఇలా ఇలా గట్టిగా నొక్కే చెప్పండి, ఏ భేదం లేదు ఆయనకి, నీకు నాకున్నట్లు భేదాలు లేవని చెప్పండి. హల్లెలూయా. ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్. ఈ మధ్యకాలంలో ఓ పాస్టర్ గారు ఫోన్ చేశాడు, మీరు ఎన్నో నెంబర్ అని అడుగుతున్నాడు. నేను ఎప్పుడు నెంబర్ 1 అంటున్నాను నేను. స్తోత్రం కలుగును గాక. ఈ నెంబర్ నాకు తెలియదు. ఇంకో పాస్టర్ గారిని అడిగితే చెప్పాడు, నెంబర్ అంటే కొలవండి బాబు అన్నాడు ఆయన. ఏంటది కొల? ఇంకో పాస్టర్ గారు ఫోన్ చేసి, ఇంకొక ఆయన పెద్ద ఎక్కడో ఆయన ఫోన్ చేసి, మన కులపోలు అందరూ కలిసిపోతున్నారు, నువ్వు మా కులమేనా, ఏంటి మీ ఇంటి పేరు అన్నాడు ఆయన. ఓరు బాబోయ్, వీళ్ళందరూ ఎక్కడ తయారయ్యారా బాబు అనుకున్నా నేను. స్తోత్రం కలుగును గాక. ఇక్కడేమో దేవుడికి ఏ భేదం, మరి మీరెందుకు భేదాలు పెడుతున్నారు? కొంతమంది కొన్ని వీధుల్లో నడవనే నడవరేల్లో. స్తోత్రం. కొంతమంది ఈ ఇంటి నీడ వాళ్ళ మీద పడితే ఒప్పనే ఒప్పరేల్లో. కొంతమంది విధవరాలు కనుక ఎదురు నడుచుకుంటూ వస్తే వచ్చిందిరా బాబు విధవరాలు అని చెప్పి కనీసం ఆవిడ్ని వాళ్ళ ముఖం చూడనే. పొరపాటున ఏ ఇల్లన్నా భయంకరంగా నష్టాలు అయిపోతే బాబో ఈ ఇంటి వాకిట్లో నడిస్తే ఆ దరిద్రం మాన ఇంటికి వస్తుందిరా బాబు, వాళ్ళు ఎందుకురా నాయన. ఒకవేళ ఏదైనా కార్డు ఇవ్వాలి, పెళ్లి కార్డు ఏదైనా కార్డు ఇవ్వాలంటే వాళ్ళకి మాత్రం ఇవ్వకండి రా బాబు, వాళ్ళు అడిగెట్టారంటే వాళ్ళు మన జీవితం కూడా ఇలా అయిపోతుందని ఈ రోజున లోకంలో భేదాలు చూపించేవారు ఉన్నారు, రాజకీయాల్లో భేదాలు చూపించేవారు ఉన్నారు, మనుషుల్లో భేదాలు చూపించేవారు ఉన్నారు, భక్తి పరుల్లో కూడా భేదాలు చూపించి రకరకాలుగా మాట్లాడేవారు ఉన్నారు. కానీ ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న క్రీస్తు ఏ భేదం చూపించేవాడు కాదు, ఏ భేదం ఉన్నవాడు కాదు. ప్రతి జనమును దర్శించే దేవుడు. చప్పట్లు కొడతారనుకున్నా నేను గట్టిగా. ప్రతి వారిని దర్శించే దేవుడు, చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రాత్రి దేవుడు నాతో చెప్తున్నాడు, చిన్నలను మొదలుకొని సేవకుల వరకు,
అన్యులు మొదలుకొని భక్తి పరుల వరకు ఈ రాత్రి క్రీస్తు దర్శనములో అందరినీ దేవుడు దర్శించబోతున్నాడు. అందరి మీద ప్రవచన వాక్కును విడుదల చేయబోతున్నాడు. అందరి మీద దేవుడు ఉల్లాసకరమైన ప్రవచన వాక్కును విడుదల చేయబోతున్నాడు. అందరి నోర్లను దేవుడు తెరిపించబోతున్నాడు. అందరూ ఆరాధించబోతున్నారు, అందరూ స్తుతించబోతున్నారు. నమ్మితేనే చప్పట్లు కొట్టండి. Tonight is a night of worship. ఈ రాత్రి దేవుని స్తుతించే రాత్రి. ఆమేన్. కొన్ని దినాలుగా మౌనంగా అయిపోయావా? కొన్ని దినాలు సైలెంట్ అయిపోయింది నీ జీవితం. కొన్ని దినాలు మౌనం అయిపోయింది నీ జీవితం. కొన్ని దినాలుగా ఏడుస్తున్నావు నీ జీవితం. కొన్ని దినాలు ఎవరితో మాట్లాడలేకపోతున్నావు నీ లైఫ్లో. కొన్ని దినాలుగా నీ పరిస్థితి ఏంటో అర్థం కాక ఈ రాత్రి ప్రాంగణంలో కూర్చుంటే నీతో నా యేసయ్య అంటున్నాడు, ఈ రాత్రి నీ నోరు తెరిచి సంతోషంతో ఎగురుతూ గంతులు వేసి ఆరాధించే ఒక అనుభవాన్ని నీ ఇంటిలో నేను కలుగు చేయబోతున్నా, నీ జీవితంలో నేను కలుగు చేయబోతున్నా, నీ పరిచర్యలో నేను కలుగు చేయబోతున్నా. నమ్మితే చప్పట్లు కొట్టండి. ఎందుకో చెప్పనా? నా దేవుని దర్శనము ఆరాధన చేయిస్తుంది. చప్పట్లు కొట్టండి. నా దేవుని దర్శనము పరిశుద్ధాత్మతో నింపుతుంది. నా దేవుని దర్శనము సంతోషాన్ని కలుగు చేస్తుంది. నా దేవుని దర్శనము విడుదల కలుగు చేస్తుంది. దేవుని దర్శనము నెమ్మది కలుగు చేస్తుంది. దేవుని దర్శనము భయంకరమైన శైతాను కట్లు తెంపుతుంది. దేవుని దర్శనము విడుదల. చప్పట్లు కొడుతుండగానే ఈ రాత్రికాల సమయంలో ఏ బలహీనత మధ్య వచ్చావో నువ్వు నమ్మి చప్పట్లు కొడుతుండగానే నువ్వు నోరు తెరిచి నా దేవుడు నా రోగమును తొలగించాడని స్తుతించబోతున్నా. ఈ రోజు నమ్మగలిగితే నా దేవుడు నా గర్భాన్ని తెరిచాడని స్తుతించబోతున్నా. నా దేవుడు నా మరణాన్ని తీసేశాడని స్తుతించబోతున్నా. నా దేవుడు నా నిరుత్సాహాన్ని తొలగించాడని స్తుతించబోతున్నా. నా క్రీస్తు నా వేదన తీసేశాడని చెప్పబోతున్నా. నా యేసయ్య నా అవమానం తీసేశాడని చెప్పబోతున్నా. ప్రవచిస్తున్నాను మీ అందరి తలల మీద. ప్రభు నాతో చెప్తున్నాడు, ఇక్కడ చాలా మంది నోరు తెరిచి క్రీస్తు నన్ను దర్శించాడు అని ఈ మీటింగ్ తర్వాత చెప్పబోతున్నారు. రెండు చేతులు పైకెత్తి నమ్మితేనే చప్పట్లు కొట్టండి. అద్భుత కార్యాలు దేవుడు చేయడం నేను చూస్తున్నాను. పరిశుద్ధాత్మ కదలికలు నేను చూస్తున్నాను. మీరు చెప్తారు నోరు తెరిచి, నా అవమానం తీసేశాడు ఈ రాత్రి నా యేసయ్య, నా నిందను తీసేశాడు ఈ రాత్రి నా యేసయ్య, నా కన్నీరు తుడిచాడు ఈ రాత్రి నా యేసయ్య, నా గర్భమును తెరిచాడు ఈ రాత్రి నా యేసయ్య, నా కుమారులను మార్చాడు నా రాత్రి నా యేసయ్య, నా వ్యాపారాన్ని లేపాడు నా యేసయ్య, నా కళ్ళు తెరిచాడు, నా కాళ్ళకు బలమిచ్చాడు, నా జీవితానికి ఊరటనిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నా నిరుత్సాహాన్ని నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, కానీ నా దేవుడు నా దర్శనం ఇచ్చాడని మీలో అందరూ కూడా ఈ దర్శనమును పొందుకోబోతున్నారు. అదిగో వెలుగు నీ మీదకి వస్తుంది, చప్పట్లు కొట్టు. అదిగో ప్రకాశం నీ దగ్గరకు వస్తుంది. జెకర్యా పరిచర్యకి వెళ్ళిన అదే వెలుగు, కొర్రెల ఇంటికి వెళ్ళిన అదే వెలుగు, ఇదిగో మోషే అరణ్యంలో ఉన్నప్పుడు వెళ్ళిన అదే వెలుగు, ఇదిగో దమస్కు వెళ్తున్న సౌలు దగ్గరికి వెళ్ళిన అదే వెలుగు. ఈ పెద తుమ్మిడిలో వర్తమానం ఎక్కడెక్కడైతే వింటున్నారో అందరి మీదకి వస్తుంది. కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతుంది. కానీ ఓ రాషా రావా ఓ రదల కన్రు హరం దొరవయారన మ్రీల శందల ఉర్య కదన. చిన్నారి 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 దేవుని వెలుగు నిన్ను బలంగా నిప్పుడు నేను చూస్తున్నాను. బోరో శీల బిగ్గరగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఓ రబాల తూల కదన రుర్రవ శందల ఉరియా సందర కదన. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవా
దేవా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చిన్నారి అనే పేరును వింటున్నాను. తెలియ సంగరవదన. ఆ కుటుంబం వైపుగా, ఆ కుటుంబంలో ఒక ప్రకాశము కలగడం నేను చూస్తున్నాను. అవమానాలు కొట్టివేయబడుతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి, కన్నీరును దేవుడు తొర్రబోతున్నాడు, బిడ్డలను దేవుడు దర్శించబోతున్నాడు. చప్పట్లు కొడుతూ ఉల్లాసముతో నింపబడు. హల్లెలూయా. గట్టిగా గట్టిగా గట్టిగా.
ఎందుకో చెప్పినా, నేను ప్రకటిస్తున్న క్రీస్తు కల్పితమైన వాడు కాదు. నేను ప్రకటిస్తున్న క్రీస్తు మాయారూపం కాదు. నేను ప్రకటిస్తున్న క్రీస్తు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని చెప్పడానికి మాయ చూపించి మంత్రాలు వేసేవాడు కాదు. ఆమేన్ చెప్పండి.
Hallelujah, hallelujah. It's not a fiction. Amen, amen, amen. ఒక మాట చెప్తానండి, ఈ బైబిల్ గ్రంథాన్ని 40 మంది గొప్ప దైవజనులు, ప్రవక్తలు, అపోస్తులు ఈ బైబిల్ గ్రంథాన్ని ఆయా కాలాల్లో రచించారు. ఆయా కాలాల్లో వారికి దేవుడిచ్చిన ప్రత్యక్షత, వారికి దేవుడు తెలియపరిచినవి రచించి వారు 1800లో ఒకళ్ళు అక్కడ పెట్టారు, 200 సంవత్సరంలో అక్కడ పెట్టారు. అలాగా ఈ రాసిన మాటలన్నిటిని కూడా గ్యాదర్ చేశారు. చాలామంది రాశారు. జాలరి రాశాడు, డాక్టర్ రాశాడు. ఈ బైబిల్లో ఉన్న చాలా వచనాలు, వాక్యాలు డాక్టర్ రాశాడు, చదువున్నవాడు రాశాడు, జాలరి రాశాడు, ధర్మశాస్త్రోపదేశకుడు రాశాడు ఈ బైబిల్లో చాలా విషయాలు. అయితే ఒక అద్భుతమైన మాట చెప్తానండి, అందరూ రాశారు. వీరు రాసింది వీడికి తెలీదు, ఇతను రాసింది అతనికి తెలీదు, ఆయన రాసింది వీరికి తెలీదు, అతని కాలం వేరు, ఇతని కాలం వేరు, అతని విషయాలు వేరు, ఇతని విషయాలు వేరు. అయితే అద్భుతమైన మాట చెప్తున్నాను అండి, ఆ కాలం నుంచి ఈ కాలం వరకు అందరూ ఒకరి కోసమే రాశారు. ఆ ఒక్కరే ఈ రాత్రి నిన్న ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు. చప్పలు కొట్టండి, హల్లెలూయా. మోషే రాశాడు, చప్పలు కొట్టండి గట్టిగా. యెహోషువ రాశాడు, చప్పలు కొట్టండి. మత్తయి లూకా రాశాడు, చప్పలు కొట్టండి. పౌలు రాశాడు, యోహాను రాశాడు, అందరూ ఒకరి కోసమే రాశారు. ఆయా కాలాల్లో రాసిన అదే లేఖనమే, ఆ లేఖనమే, ఆ దర్శనమే నేను ప్రకటిస్తున్న యేసయ్య.
కొంచెం గట్టిగా గట్టిగా.
Thank you, thank you, thank you Jesus, thank you, thank you, thank you. Hallelujah.
కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. ఈయన కల్పితమైన వాడు కాదు, అప్పటికప్పుడు వచ్చేసిన దేవుడు కాదు, లేఖనముల ప్రకారం ఆయన వచ్చాడు. చప్పలు కొట్టండి. క్రీస్తు పుడతాడు అని 700 సంవత్సరాల పూర్వమే యెషయా ప్రవచించాడు, చప్పలు కొట్టాలా. యిర్మీయా గ్రంథంలో రాయబడింది, చప్పలు కొట్టాలా. యాల అనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడును. ఆ ప్రవచన నెరవేర్పుగా యేసు వచ్చాడు, చప్పలు కొట్టండి. నజరేతు వాడు అనబడతాడని రాయబడింది, ఐగుప్తుల నుంచి బయటకు వస్తాడని రాయబడింది, ఇదిగో ఇదిగో అభిషేకించబడతాడని రాయబడింది, బలహీనతలను భరించి విడిపిస్తాడని యెషయా గ్రంథంలో రాయబడింది. చప్పలు కొట్టాలా. అయితే ఈ రాత్రి నేను చెప్తున్నాను, లేఖనములు ముందుగానే రాయబడినాయి. అందుకే యేసయ్య అంటున్నాడు, పుస్తకపు చుట్టలో రాయబడి ఉన్న ప్రకారం నేను వచ్చాను. చప్పలు కొట్టండి. యేసయ్య రావాలని ఎప్పుడో చెప్పారు, మాటల ప్రకారమే, ప్రవచనం ప్రకారమే యేసయ్య వచ్చాడు. ఆయన ప్రవచన పురుషుడు, అప్పటికప్పుడు వెలసిన దేవుడు కాదు. సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఒక కాలమును ఒక సమయమును నిర్ణయించుకొని ఆయన దిగి వచ్చిన దేవుడు. నేను నమ్ముతున్నాను, this is a time and season for your life. నీ జీవితానికి కాలము సమయము మారే సమయం. ఎందుకో చెప్పనా, ఈ రాత్రి కూడా దేవుడు వచ్చాడు. చప్పలు కొట్టండి. ఇది దేవుని వాక్య నెరవేర్పు. హల్లెలూయా. ఓ రిబాలా శందారాగా దారాగాదన. ఓ ఆయన వచ్చి ఈ లోకంలో కన్య మరియ గర్భాన పుడతాడని రాయబడింది. వచ్చాడు. చప్పలు కొట్టాలి గట్టిగా, కళ్ళు మూసుకొని. ఓ రీతాల శందారవ రబ రూదాల దరానామ ఓ రీతాల శందారవదన దూరాగదన. కన్య మరియ గర్భాన పుడతాడని రాయబడింది. వచ్చాడు. నజరేతుల నుండి వస్తాడని రాయబడినట్లుగా ఆయన నజరేతుల నుండి వచ్చాడు. ఐగుప్తుల నుండి పిలవబడతాడని రాయినట్లుగా ఐగుప్తుల నుండి వచ్చాడు. రాతల శందాల రథరదన. అనేకమైన బలహీనలను తన మీద బలహీనతలను ఆ భారములను భరించి అనేకుల బలహీనతల నుంచి విడిపిస్తాడని రాయబడింది. అనేకుల బలహీనతలు విడిపించాడు ఆయన. కుంటివారు నడిచారు, చప్పలు కొట్టాల. కుంటివారు కన్నులు తెరిచారు, చప్పలు కొట్టాల. మూగవారు మాట్లాడారు, అంగహీనులు లేచి గంతులు వేశారు. రాయబడిన ప్రతి మాట నెరవేర్చబడింది. చప్పలు కొట్టండి. ఆయన హింసించబడతాడని రాయబడింది. ఆయన సిలువ వేయబడతాడని రాయబడింది. ఆయన తిరుగు తన సొంత దేశంలో ఘనహీనుడిగా మార్చబడతాడని రాయబడింది. గాడిద ఎక్కి భారవాహకం మీద వస్తాడని రాయబడింది. సాత్వికుడే వస్తాడని రాయబడింది. ఆయన పొడుస్తారని రాయబడింది. ఆయన చీట్లు వేస్తారని రాయబడింది. అబ్బరోతులన అలాగనే సిలువ వేయబడ్డాడు, అలాగే హింసలు పొందాడు, అలాగే ఉమ్ము వేయబడ్డాడు, అలాగే భయంకరంగా భయంకరమైన వేదన అనుభవించాడు. సిలువ మీద మరణిస్తాడని రాయబడింది. చప్పలు కొట్టండి గట్టిగా. అలాగే మరణించాడు ఆయన. మరణించిన ఆయన సమాధి చేయబడతాడని రాయబడింది. చప్పలు కొట్టండి. అలాగే సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడిన ఆయన తిరిగి లేస్తాడని రాయబడింది. అలాగే మూడవ దినమున తిరిగి లేచాడు. చప్పలు కొట్టండి. ఆరోహణమయ్యాడు. చప్పలు కొట్టండి. ఆయన మరలా వస్తాడని కూడా రాయబడింది. ఇది కూడా అతి త్వరలో నెరవేర్చబడబోతుంది. అతి త్వరలో నెరవేర్చబడబోతుంది. మీరు అనుకున్నట్లు నా యేసు ఇక పసిబాలుడు కాడు. యూదా గోత్రపు సింహము, పునరుత్థానుడైన దేవుడు. ఆ శక్తి నీ మీదకు విడుదలవుతుంది. చప్పలు కొట్టండి. వాక్య నెరవేర్పులు జరుగుతున్నాయి. ఏ మాటలైతే బైబిల్ గ్రంథంలో రాసి ఉంచారో అది శరీర రూపము దాల్చి నీ మీద, పరిచర్య మీద, కుటుంబం మీద విడుదల పరచబడుతుంది. చప్పలు కొడుతూ యేసువే. అదిగో చాలా మంది దయ్యపు శక్తులు బయటికి వెళ్ళిపోతున్న యేసు నామములో. కన్నులు తెరవబడును గాక, ఓ కాళ్ళల్లో బలము కలుగును గాక, మూయబడిన గర్భాలు తెరవబడును గాక, ప్రతి విధమైన మరణకరమైన వ్యాధి యేసు నామములో తొలగిపోను గాక, అపవాదిగాడి కార్యాలు లయమైపోను గాక, శాపపు కట్లు తెంపబడును గాక, మాంత్రిక తాంత్రిక భయంకరమైన చిల్లంగి శక్తుల ప్రభావాలు యేసు నామములో తొలగిపోను గాక. చప్పలు కొడుతూ యేసు నామములో ఆమేనని చెప్పండి గట్టిగా. 7 సార్లు ఆమేనని చెప్పండి. 7 సార్లు స్తోత్రం అని చెప్పండి. నువ్వు సంతోషముతో దేవుని ఆరాధించే రోజు రాబోతుంది. ఓ శారదారా బాలారా బారా షా. దగ్గరగా చప్పలు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. వావ్. రాదాలా ఉష్యాందరా కదా. ఎంతమందితో దేవుడు మాట్లాడుతున్నాడు చెయ్యెత్తి ఆమేనని చెప్పండి. It's not a fiction. లేఖనములు నెరవేరినట్లు వచ్చును.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. పేతురు అనుకుంటున్నాడు అన్యజనుల దగ్గరికి వెళ్ళకూడదు. పేతురు అనుకున్నాడు వారితో సహవసించకూడదు. పేతురు అనుకున్నారు వారికి సువార్త వెళ్ళకూడదు. పేతురు అనుకున్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళు అపవిత్రమైన వాళ్ళు, నిషేధింపబడిన వారు అని చెప్పి పేతురు అనుకుంటున్నాడు. కానీ దేవుడు అనుకున్నారు వారు అపవిత్రమైన వాళ్ళు కాదు, వారు పవిత్రమైన వారు. ఆమేన్ చెప్పండి. వారి మీద నా ప్రేమ ఉంది, ఆమేన్ చెప్పండి. వారి మీద నా కనికరం వచ్చింది, వారి మీద నా దీవెన రాబోతుంది, వారికి నా దర్శనం రాబోతుంది. అందుకనే బైబిల్లో రాయబడింది, ఆయన అన్య జనుల వైపు తన దర్శనం అనుగ్రహించడానికి ఆయన కదిలి వెళుతున్నాడంటే చప్పట్లు కొడదాం, దేవునికి స్తుతి కలుగునుగాక.
హల్లెలూయా. ఆ యేసు ఆ మతానికో, ఆ కులానికో, ఆ ప్రాంతానికో దేవుడు కాడు.
ప్రతి జనములో నీతిగా ఎవరిని ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా సరే చాలామంది అంటారు, ఇదిగో పాస్టర్ గారు మేము మంచిగానే బ్రతుకుతున్నాం, నీతిగానే బ్రతుకుతున్నాం, బాగానే బ్రతుకుతున్నాం పాస్టర్ గారు, మాకు కూడా కావాలా దేవుడు అంటే ఎస్, ఆమేన్. నిన్ను అంగీకరించాడు దేవుడు, నిన్ను కావాలి. కొర్నేలికి తెలియలేదు తన జీవితంలో ఇలాంటి దర్శనం కలుగుద్దని. పగలు 3 గంటల వరకు ప్రార్థన చేసి, ధర్మకార్యాలు చేసి, ప్రార్థన చేసి, అలా పగలు 3 గంటల వరకు ప్రార్థన చేస్తుంటే తగినగా తన ఇల్లంతా కూడా వెలుగుతో నింపబడిపోయింది, ప్రకాశంతో నింపబడింది. తనకు అర్థం కావట్లేదు, ఈ ప్రకాశం ఏంటి, వెలుగేంటి, నా లైఫ్లో ఎప్పుడు నా ఇంట్లో ఇలాంటి లైట్ కానీ ఇలాంటి వెలుగు కానీ నేను చూడలేదు. ఆ వెలుగులో నుంచి ఒక మాట వినబడుతుంది, కొర్నేలి నీ ప్రార్థన వినబడినది. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.